గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుకు రంగం సిద్ధమైనట్టుగా సమాచారం వస్తోంది. ప్రస్తుతం అరవింద్ కేజ్రీవాల్ నివాసం దగ్గరికి పది మంది ఈడీ అధికారులు బృందం వెళ్లారు. సెర్చ్ వారెంట్ తీసుకుని వెళ్లారు. ఆయన ఇంట్లో సోదాలు చేస్తున్నారు. అరవింద్ కేజ్రీవాల్ మొబైల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది ఈడీ అధికారులు. మరొక ముఖ్యమైన విషయం, ఒకవైపు కవిత విచారణ జరుగుతోంది. కవితను కస్టడీలోకి తీసుకుని లిక్కర్ స్కామ్ కు సంబంధించి పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు. కొన్ని కీలకమైన విషయాలు రాబడుతున్నారు. ముఖ్యంగా అరవింద్ కేజ్రీవాల్ ఆదేశాలతో ఢిల్లీ ఈ లిక్కర్ పాలసీని ఏ విధంగా రూపొందించారు, సౌత్ గ్రూప్కి లబ్ధి చేకూర్చే విధంగా, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి లబ్ధి కలిగే విధంగా, ఢిల్లీ ప్రభుత్వ ఖజానాకు నష్టం చేకూర్చే విధంగా ఏ విధంగా అయితే పాలసీ రూపొందించారో వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలు ఒకవైపు కవిత నుంచి రాబడుతున్నారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు సంబంధించి కూడా కొన్ని కీలక విషయాలు కవిత కస్టడీలో బయటపడుతున్నట్టుగా తెలుస్తోంది. దీంతో పాటు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ జల్ బోర్డుకు సంబంధించి కొన్ని కీలకమైన విషయాలు బయటకు వచ్చాయి. జల్ బోర్డు వ్యవహారానికి సంబంధించి పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగింది ఈ కేసుకు సంబంధించి. సో ఈ కేసుకు సంబంధించిన ఒక సెర్చ్ వారెంట్ కోర్టు అనుమతితో తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఢిల్లీ హైకోర్టులో జల్ బోర్డుకు సంబంధించిన విచారణలో అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుకు నుంచి మినహాయింపు ఇవ్వలేమని చెప్పినటువంటి కొన్ని గంటల వ్యవధిలోనే ఈడీ అధికారులు అక్కడికి వెళ్లారు. అరవింద్ కేజ్రీవాల్ నివాసానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి అక్కడ ఆఫీసులో ఉన్నటువంటి అధికారుల దగ్గరికి వెళ్ళి పూర్తిగా ఆ సెర్చ్ వారెంట్ని చూపించి పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళి ప్రస్తుతం అన్ని రకాలుగా సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అరవింద్ కేజ్రీవాల్ మొబైల్ ఫోన్స్, అలాగే టెక్నికల్గా అక్కడ ఉన్నటువంటి సిస్టమ్స్ కావచ్చు, వాటన్నిటిని సోదాలు చేస్తున్నారు. పూర్తిగా ఫిజికల్గా ఎలాంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి పూర్తిగా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవైపు లిక్కర్ కేసుకు సంబంధించి బెయిల్ ఐదు రోజుల క్రితమే ఆయన మినహాయింపు పొందారు. బెయిల్ వచ్చింది, ముందస్తు బెయిల్ వచ్చింది లిక్కర్ కేసుకు సంబంధించి. సో లిక్కర్ కేసులో అరెస్ట్ చేయడానికి కొంత ఆటంకం ఏర్పడుతుంది. లిక్కర్ కేసులో ఆయన కొంత మినహాయింపు పొందిన నేపథ్యంలో ఆ కేసులో అరెస్ట్ చేసే పరిస్థితి ప్రస్తుతానికైతే లేదు. సో మరోవైపు జల్ బోర్డుకు సంబంధించి కూడా కోర్టు నుంచి ఎలాంటి డైరెక్షన్స్ రాలేదు. జల్ బోర్డు అవకతవకల మీద ఆయనకి ఎలాంటి బెయిల్ రాలేదు కాబట్టి ఈ జల్ బోర్డు అవకతవకల మీద ఆయన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈడీ అధికారులు భావించారు. అట్ the same time ఈ కేసులో జల్ బోర్డు అవకతవకల మీద ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. కేంద్ర బలగాలు ఇప్పటికే అక్కడ అరవింద్ కేజ్రీవాల్ నివాసం దగ్గర మోహరించారు. At the same time E D office దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతుంది. ఆయన్ని అదుపులోకి తీసుకుని ఆయన్ని అరెస్ట్ చేసి ఈడీ కార్యాలయానికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవైపు ఈడీ ఆఫీసులో కవిత గారి విచారణ జరుగుతుంది. ఇప్పుడు ఈ జల్ బోర్డులో మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి నిజాలు బయటకు రావాలంటే, ఈ అవకతవకల్ని పూర్తి స్థాయిలో ఆధారాలను బయటపెట్టాలంటే కస్టడీకి తీసుకోవాల్సిన అవసరం ఉంది అరవింద్ కేజ్రీవాల్ గారిని. సో అరవింద్ కేజ్రీవాల్ గారిని ఈ రాత్రికే అరెస్ట్ చేస్తారా లేదంటే రేపు అరెస్ట్ చేస్తారా? ప్రస్తుతం ఈ చర్చ అయితే జరుగుతోంది. ప్రస్తుతం కేంద్ర బలగాలతో భారీ భద్రత నడుమ ఈడీ అధికారులు పది మంది బృందం ప్రస్తుతం అరవింద్ కేజ్రీవాల్ని సెర్చ్ వారెంట్ చూపించి లోపల సోదాలు అయితే జరుగుతున్నాయి. సో కొన్ని ఆధారాలు చూపించి ఆయన అరెస్ట్ చేసి ఈడీ ఆఫీస్కి తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే ఈడీ ఆఫీస్ దగ్గర కూడా పెద్ద ఎత్తున బలగాల్ని మోహరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ కేసులో అరెస్ట్ చేసిన తర్వాత కస్టడీ జరుగుతున్న సమయంలో ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి కూడా మాకు కొన్ని ఆధారాలు దొరికాయి. కవిత గారిని విచారించినప్పుడు కొన్ని ఆధారాలు బయటకు వచ్చాయి అరవింద్ కేజ్రీవాల్కి వ్యతిరేకంగా. అరవింద్ కేజ్రీవాల్ ఏ విధమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు, అరవింద్ కేజ్రీవాల్ ఆయన ఆదేశాలతోనే మనీష్ సిసోడియా కావచ్చు, ఇటు కవిత కావచ్చు, ఈ సౌత్ గ్రూప్లో ఉన్నటువంటి కీలక వ్యక్తులు ఏ విధంగా డబ్బుల్ని చేతులు మార్చారు, ఆమ్ ఆద్మీ పార్టీకి ఏ విధంగా డబ్బులు ఇచ్చారు, ఈ పాలసీ ఏ విధంగా తయారైంది, వీటన్నిటికి సంబంధించి కూలంకషంగా ఆధారాలు సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇటు జల్ బోర్డు ఆరోపణలకు సంబంధించి, జల్ బోర్డు అవకతవకలకు సంబంధించి ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి ఈడీ ఆఫీస్కి తీసుకొస్తారో, at the same time Delhi liquor కేసులో కూడా మాకు దొరికినటువంటి సేకరించినటువంటి ఆధారాలతో మరొకసారి ఈ కేసుకు సంబంధించి కూడా విచారించాల్సిన అవసరం ఉందని చెప్పి కోర్టును ఆశ్రయించే అవకాశం కనిపిస్తుంది. ఇటు జల్ బోర్డుకు సంబంధించి విచారణ, అలాగే కవిత గారు ఎలాగో కస్టడీలో ఉన్నారు కాబట్టి ఆమె సేకరించినటువంటి ఆమె నుంచి సేకరించినటువంటి ఆధారాలతో లిక్కర్ కేసుకు సంబంధించి కూడా విచారణ జరగాలి. యాక్చువల్గా బెయిల్ మీద ఆయన బయటకు వచ్చారు. సో దొరికినటువంటి లేటెస్ట్ ఆధారాలతో మరొకసారి కోర్టుని ఆశ్రయించి పీటీ వారెంట్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే జల్బోర్డులో ఎలాగో అరెస్ట్ అవుతారు కాబట్టి, సో ఒక కేసులో అరెస్ట్ అయినప్పుడు ఇంకో కేసుకు సంబంధించి కూడా ఆయన అదుపులోకి తీసుకుని విచారించాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు పీటీ వారెంట్ తీసుకుంటారు యాక్చువల్గా. సో ఈయన్ని అరెస్ట్ చేసిన తర్వాత ఈ లిక్కర్ కేసుకు సంబంధించి కూడా విచారించాలి కాబట్టి కొన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి పీటీ వారెంట్ ఇవ్వండి అని చెప్పి కోర్టును ఆశ్రయించి అనుమతి తీసుకుని ఈ రెండు కేసులకు సంబంధించి విచారించే అవకాశం అయితే, కస్టడీకి తీసుకుని విచారించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుందని చెప్తున్నారు. సో కవిత గారిని కస్టడీని మరికొన్ని రోజుల పాటు పొడిగించి ఇటు కేజ్రీవాల్ని కవితని ఎదురెదురుగా కూర్చోబెట్టి మౌఖికంగా కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలు ఆధారాలతో సహా చూపించి అడిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో వీరిద్దరికీ ప్రతికూలంగా ప్రస్తుతం పరిస్థితులు మారుతున్నట్టుగా తెలుస్తుంది. సో గత కొన్నాళ్లుగా ఒకసారి మనం ఈ కేసుకు సంబంధించిన వివరాల గురించి మాట్లాడుకుంటే, కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరిని కూడా విచారించారు, అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. కొంతమంది జైల్లో ఉన్నారు ఇప్పటికీ. మనీష్ సిసోడియాకైతే ఒక సంవత్సరానికి పైగా బెయిల్ రానటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ కేసులో ఉన్నటువంటి Number one, number two Kavitha, Kejriwal ఈ ఇద్దరు ఇప్పటి వరకు అరెస్ట్ కాలేదు. సరైన విచారణ జరగని పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే కేజ్రీవాల్ గారికి తొమ్మిది సార్లు సమన్లు పంపించారు. ఆయన సరిగా విచారణకు సహకరించట్లేదు, విచారణకు రావట్లేదు. సో ఇప్పుడు లభించినటువంటి లేటెస్ట్ సమాచారం ప్రకారం కవిత గారి నుంచి కూడా సేకరించిన కొంత లేటెస్ట్ ఆధారాలతో వాటిని ముందు పెట్టుకుని ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. మిగిలిన ఉన్న ఇద్దరు, ఈ ఇద్దరిని కూడా ప్రస్తుతం అరెస్టు చేసి ప్రశ్నిస్తే ఈ కథ ఒక కొలిక్కొచ్చే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే అందరూ అరెస్ట్ అయ్యారు, అన్ని ఆధారాలు బయటపడ్డాయి. ఇక మిగిలి ఉన్న వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేసి పూర్తి ఆధారాలు ప్రొడ్యూస్ చేస్తే కనుక ఈ కథ మొత్తం ఈ లిక్కర్ కేసుకు సంబంధించి ఏ విధంగా అవకతవకలు చేశారు, ఏ విధంగా లోపభూయిష్టంగా దీన్ని తయారు చేశారు, ఢిల్లీ ప్రభుత్వ ఖజానాకు తూట్లు పొడుస్తూ ప్రభుత్వ ఖజానాకు నష్టం చేకూరుస్తూ ఏ విధంగా అయితే ఈ పాలసీ తీసుకొచ్చారు, సౌత్ గ్రూప్కి ఏ విధంగా లబ్ధి చేకూర్చే ప్రయత్నం జరిగింది, మళ్ళీ ఈ డబ్బుల్ని ఆమ్ ఆద్మీ పార్టీ కోసం ఖర్చు పెట్టడానికి వంద కోట్లు ఎక్కడి నుంచి ఇచ్చారు, ఎవరిచ్చారు, ఈ పూర్తి ఆధారాలు ప్రస్తుతం సేకరించినట్టుగా తెలుస్తుంది. అన్ని టెక్నికల్ ఎవిడెన్స్ను ముందు పెట్టుకుని వీళ్ళిద్దరిని అరెస్టు చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక కేజ్రీవాల్ అరెస్టు కూడా రంగం సిద్ధమైపోయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో రెండు సంవత్సరాలకు పైగా ఈ కేసు నానుతూ వస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇటు సెర్చ్ చేస్తున్నటువంటి అధికారులు కావచ్చు, అరెస్ట్ చేసిన అధికారులు కావచ్చు, వాళ్ళకి పూర్తిగా ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడు బాధ్యులై ఉన్నారు. ఈ కేసు పూర్తిగా ఒక లాజికల్ కంక్లూడ్కి తీసుకురావాల్సిన అవసరం గుర్తిస్తున్నటువంటి అధికారులు వెంటనే దీన్ని పూర్తిగా ఆధారాలతో బయటపెట్టి సుఖాంతం చేయాలి, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని చట్టం ముందు బాధ్యులు చేయాలని ఈడీ అధికారులు కూడా కంకణం కట్టుకున్నట్టుగా తెలుస్తుంది. సో లిక్కర్ కేసు పూర్తిగా క్లైమాక్స్కు చేరిపోయింది. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ కూడా అరెస్ట్ చేస్తే ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న ప్రతి ఒక్కరి అరెస్ట్ కూడా జరిగినట్టుగా భావించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఈడీ అధికారులు ఇంటికి వెళ్లారు, సోదాలు చేస్తున్నారు. సో అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది జల్ బోర్డు కేసుకు సంబంధించి. తరువాత ఈ లిక్కర్ కేసుకు సంబంధించి పూర్తి ఆధారాలు చూపించి ఆ కేసులో కూడా విచారించే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కేజ్రీవాల్ అరెస్టుతో అందరి అరెస్టు పూర్తయినట్టుంది. లిక్కర్ కేసుకు సంబంధించి అన్ని ఆధారాలు సేకరించినట్టు అవుతుంది, అన్ని వాస్తవాలు ప్రజల ముందు పెట్టినట్టు అవుతుంది. చూద్దాం కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత ఎలాంటి పరిణామాలు మళ్ళీ ఉంటాయో. Thank you very much.